నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం రాష్ట్రంలో నాలుగైదు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నివాసం ఉంటున్న మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య నివాసంలో ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి సింగరేణి కోటర్ పైకప్పు కూలి ఆయనే తెలిపారు.
ఈ రాష్ట్రంలో ఈ నాలుగైదు రోజుల నుంచి కురుస్తున్న వర్షాల వల్ల బెల్లంపల్లిలో మేము నివాసం ఉంటున్నటువంటి సింగరేణి క్వార్టర్లో ఉదయం ఆ కప్పు మొత్తం కూలి మరి బెడ్రూమ్ కావచ్చు, డైనింగ్ హాల్ మొత్తం కూడా కూలిపోవడం జరిగింది. దాంట్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా ధ్వంసం కావడం జరిగింది. అదృష్టవశాత్తు మేము ఈ మూడు నాలుగు రోజులు మరి బెల్లంపల్లిలో లేనందువల్ల మరి పెద్ద ప్రమాదం తప్పింది మా కుటుంబానికి. మరి ఆ భగవంతుని ఆశీర్వాదం, బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం వల్ల మేము పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నేను జిఎం గారికి గత ఏడాది నుంచి రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది. రెండు సార్లు వెళ్ళి కలిసి కోటను రిపేర్ చేయమని చెప్పడం చెప్పడం జరిగింది. కానీ వారు నిర్లక్ష్యం చేసి పెడచెవిన పెట్టడం జరిగింది. రెండు పర్యాయములు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా, ఒక బీఆర్ఎస్ పార్టీ ఒక మాజీ ఎమ్మెల్యేగా నేను వెళ్ళి మరి అడిగితే వారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. అందువల్లనే మరి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఒకవేళ మేము అక్కడ ఉండి ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే మరి జిఎం గారు ఏం సమాధానం చెప్తుండెనో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ, మరి జిఎం గారి పద్ధతి ఇప్పటికైనా మార్చుకొని బెల్లంపల్లిలో కార్మికులకు, సింగరేణి కార్మికులకు కావచ్చు, మరి సింగరేణి ప్రజలకు కావచ్చు, ఇక్కడ ఏ సమస్య ఉన్నా సింగరేణి పరంగా, సింగరేణి పక్షాన ఏ అవసరం ఉన్నా తప్పకుండా స్పందించాల్సిందిగా నేను మరి జిఎం గారిని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడు మేమ మేము లేము కాబట్టి సరిపోయింది. మరి అక్కడ ఉన్నటువంటి వస్తువులు కూడా డైనింగ్ టేబుల్ కావచ్చు, బెడ్ కావచ్చు, కిచెన్లో ఉన్న వస్తువులు మొత్తం అన్నీ కూడా మొత్తం డ్యామేజ్ అయినాయి. దీనికి ఏమి సమాధానం చెప్తారు జిఎం గారు?
అందుకోసమని జిఎం గారు పద్ధతి ఇప్పటికైనా మార్చుకొని ఈ కోటర్లలో నివాసం ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉంటున్నారు. మరి ఎలాంటి ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరగకుండా వారు ముందు చూపుగా మరి వారి అధికారులను అలర్ట్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ, అంతేకాకుండా సింగరేణి సిఎండి బలరాం సార్ గారు కూడా.